విశాఖ ఉత్సవాల్లో నియమిస్తున్న స్టాల్స్ను అధికారులు మరియు రాజకీయ నేతలు స్వలాభాలకు కేటాయించుకున్నారని, అయితే స్టాల్స్ను వెంటనే రద్దు చేయాలని, జీవీఎంసీ పరిధిలో ఉన్న అర్హులైన వీధి విక్రయదారులకు కేటాయించాలని ఆంధ్రప్రదేశ్ వీధి విక్రయదారుల కార్మిక ఫెడరేషన్ AITUC అనుబంధ సంఘము పిలుపునిచ్చారు. ఈ క్రమంలో సోమవారము పదిన్నర గంటల సమయంలో విశాఖ జీవీఎంసీ గాంధీ విగ్రహం వద్ద నిరసన తెలిపారు. ఈ సందర్భంగా ఆంధ్రప్రదేశ్ వీధి విక్రయదారుల కార్మిక ఫెడరేషన్ AITUC అనుబంధ సంఘం గ్రేటర్ విశాఖ సమితి జిల్లా ఇన్ఛార్జ్ తెడ్డు వెంకటేశ్వరరావు మాట్లాడుతూ, వీధి విక్రయదారుల చట్టము నిర్దేశించిన సూత్రాల ప్రకారము ఎన్నికలు నిర్వహించకుండా, వారికి వారి సమస్యలు పరిష్కరించకుండా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తుందని, తప్పకుండా వీధి విక్రయదారుల సమస్యలు పరిష్కరించాలని, వారికి కేటాయించిన స్టాల్స్ను వారికి కేటాయించాలని ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడారు.
పరిధిలో ఉన్న వాళ్ళకందరికీ మంజూరు చేయాలి. అర్హులైన ప్రతి సంఘాన్ని కూర్చోబెట్టి వీధి విక్రయదారులకి మంజూరు చేయాలి. అక్రమంగా అమ్ముకున్న వాళ్ళపై చట్ట చర్యలు వెంటనే తీసుకోవాలి. వర్ధిల్లాలి వీధి విక్రయదారుల ఐక్యత. రెడ్డి వెంకటేశ్వరరావు, ఆంధ్రప్రదేశ్ వీధి విక్రయదారుల కార్మిక ఫెడరేషన్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా బాధ్యత వహిస్తున్నాను. నేడు గణదినోత్సవ దినోత్సవ సందర్భంగా భారత రాజ్యాంగం నేడు మన భారతదేశానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు అందించే నేటికి డెబ్బై ఏడో సంవత్సరం వసంతాలు కూడుతుంది. దాని సందర్భంగా శుభాకాంక్షలు చెప్పుకుంటున్నాం. అట్లాగే ఈ దేశంలో, ఈ రాష్ట్రంలో, అలాగే విశాఖపట్నం సిటీలో నేడు జరుగుతున్న విశాఖ ఉత్సవాల్లో అవినీతి జరుగుతుంది. పక్క రాష్ట్రం ఉన్న తెలుగు రాష్ట్రంలోనైనా, తెలుగు రాష్ట్రానికి తెలంగాణ రాష్ట్రానికి ఆల్రెడీ యాభై నుంచి లక్ష రూపాయల వరకు ఆ స్టాల్ అనేది బ్లాక్ మార్కెట్గా అధికార యంత్రాంగం అమ్ముకున్నట్టు నిన్న మొన్న గొడవలు జరిగాయి. ఇది జరుగుతుంది ఇక్కడ ఈ కూటమి ప్రభుత్వంలో జరుగుతున్న. కేంద్ర బీజేపీ ప్రభుత్వం కూడా ఇందులో భాగస్వామి అయి ఉంది. అలాగే మాకు మున్సిపల్ కమిషనర్ గారు టౌన్ వెండింగ్ కమిటీ చైర్మన్గా బాధ్యత వహిస్తున్నారు. ఈ వీధి విక్రయదారులు గత రెండు వేల ఇరవై ఐదులో ఆన్లైన్ జరిగింది. ఇరవై తొమ్మిది వేల మంది ఆన్లైన్ చేశారు. రెండు లక్షల మందికి ఆన్లైన్ ఇరవై తొమ్మిది వేలు చేయడం దౌర్భాగ్యం మాకు. ఎంత దుర్మార్గం అంటే అంత దుర్మార్గంగా ఆన్లైన్ చేశారు. ఎక్కడ పట్టించుకోలేదు, ఏ సంఘాలు కూర్చోబెట్టలేదు. వాళ్ళకి ఇష్టం. ఇప్పుడు కూడా వాళ్ళకి నచ్చిన వాళ్ళకి మాత్రమే పేర్లు రాశారు. ఇప్పుడు డ్వాక్రా వాళ్ళకి రాశారంటే ఆ రోజు డ్వాక్రా వాళ్ళు వీధి వ్యాపారస్తులకు డోక్రాలోనూ ఉన్నారు. ముప్పై ఐదు వేలకు పైబడి ఉన్నారు ఇక్కడ గ్రూపులు. ఇందులో మూడు లక్షలకు పైబడి ఉన్నారు. మూడు లక్షల మందిలో డ్వాక్రా గ్రూపులు ఎంతమందిని ఆన్లైన్ చేశారనేది లేదు. ఇవన్నీ పక్కదో పెట్టిస్తూ అవినీతి చేస్తూ నేడు ఈ కూటమి ప్రభుత్వంలో ఈ ఈ స్టాళ్ళు ఇచ్చిన దాంట్లో అవినీతి చేశారు. వెంటనే మున్సిపల్ కమిషనర్ గారు, జిల్లా కలెక్టరు, పర్యటన విభాగం ఉన్న అధికార యంత్రాంగం, అలాగే మెప్మా పీడీ వారు దీన్ని వెంటనే సరి చేసుకోకపోతే పెద్ద ఎత్తున దీని మీద ఆందోళన చేస్తామని డిమాండ్ చేయడం జరుగుతుంది. అలాగే ప్రతి స్టాళ్ళు కూడా ఇప్పుడు ఇచ్చేది అర్హులైన వీధి విక్రయదారులకి గుర్తింపు కార్డులు ఇచ్చి ప్రతి ఒక్కరికి ఇది బట్టలు అమ్ముకున్న వాళ్ళే కానీ, శరీర అమ్మిన వాళ్ళే కానీ, మౌలిక సౌకర్యాలు అమ్మిన అనేక రకాల భాగాల విభాగాలతో ఉన్న ఈ వీధి విక్రయదారులు గుర్తించారు. ఆ వీధి విక్రయదారులకి గుర్తింపు కార్డులు ఇచ్చి పక్కాగా అక్కడ ఈ స్టాళ్ళు మంజూరు చేయాలనేదే ఆంధ్రప్రదేశ్ వీధి విక్రయదారుల కార్మిక ఫెడరేషన్ గా డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈరోజు కార్యక్రమం గణ ఏదైతే డెబ్బై ఏడో గణ గణదినోత్సవం కార్యక్రమం ఉందో జెండా ఆవిష్కరణ చేసి ఈరోజు జరుగుతున్న ఏదైతే ఈ విశాఖ ఉత్సవాల్లో జరుగుతున్న దాని మీద కూడా సమస్య చెప్పడానికి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని పెట్టాము. ఈ కార్యక్రమంలో భాగంగా భారతదేశం మొత్తం మీద ఈరోజు రాజ్యాంగాన్ని మన దేశానికి అందించే భారత రాజ్యాంగం ఈ చైర్మన్గా ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు నాడు అనేక మంది హక్కులతో కూడుకొని ఈ రోజు రాజ్యాంగాన్ని ఇచ్చిన రోజు దినోత్సవంగా మేము ఈ కార్యక్రమాన్ని పెట్టడం జరిగింది. జెండా ఆవిష్కరణ చేసి జెండా ఆవిష్కరణలో భాగంగా ఈ విశాఖ ఉత్సవాల్లో జరిగిన ఈ ప్రభుత్వాలు చేసిన కుళ్ళు కుతంత్ర విధానాలను అరికడుతూ ఈ యొక్క ప్రోగ్రాం కూడా నిర్వహించడం జరుగుతుంది.